నువ్వు కనుక ఇవ్వకపోతే వాడికి ఆ శరీరం వెళ్ళదు, శరీరం లేకుండా పిశాచంగా వెళ్ళిపోతాడు. అందుకనే ఎవరైతే ఇటువంటి కర్మలు చెయ్యరో, ఎవరైతే ఆబ్దికాలు పెట్టారో వాళ్ళ కుటుంబంలో సంతానాలు లేకపోవడం, అంగవైకల్యంతో పిల్లలు పుట్టడం, మానసికమైనటువంటి రోగులుగా పిచ్చివాళ్లుగా పుట్టడం, ఇవన్నీ జరుగుతాయి. కనుక పది రోజులు తప్పనిసరిగా కర్మ చేయవలసిందే. పది రోజులు కర్మ చేయకపోతే ఆ వెళ్ళిపోయే వ్యక్తి వికలాంగుడుగా వెళ్తాడు. ఈ పాపం ఎట్లా వస్తుందంటే మన జ మన కుటుంబంలో తర్వాత తరాల్లో వికలాంగులు పుడతారు. కన్ను లేనివాడు, కాళ్ళు లేనివాడు, చెయ్యి లేనివాడు, మెదడు లేనివాడు, నోరు లేనివాడు, ముక్కు వం ముక్కు వంకర పోయినవాడు చూస్తూ ఉంటాం కదా మనం లోకంలో. కనుక పితృదేవతల యొక్క ఆరాధన తప్పని. ఈ విషయాన్ని రామచంద్రమూర్తి తలుచుకొని చాలా విశేషంగా, ఏదో కొంచెం ఆవేశంగా చెప్తున్నాను, బాధపడవద్దు. అంటే ఎవరిని ఇబ్బంది పెట్టడం మా ఉద్దేశం కాదు. ధర్మము తెలియాలి, తెలిసి చేయాలి ఆచరణ. ఇక్కడ మనం సనాతనమైన వైదిక ధర్మంలో ఉన్నాం కనుక ఈ ధర్మాన్ని ఆచరించవలసిన బాధ్యత మనది. ఎందుకంటే తొమ్మిది నెలలు తల్లిదండ్రులు ఏ కోరికతో కన్నారు మన్ని? సుఖపడ్డానికా? ఏ తల్లిదండ్రులైతే కష్టపడి తల్లులు, గర్భవతులైన తల్లులు ఏం చేస్తారు? కారము తినరు, పరిమితమైన ఆహారం తింటారు, సాత్వికమైన ఆహారం తింటారు. ఏది తినాలని కోరిక ఉన్నా అమ్మో లోపల ఉండే శిశువుకు ప్రమాదం అవుతుందని చెయ్యరు. అటువంటిది ఒక సంవత్సర కాలం పాటు మనకి నిరీక్షించి మన కోసం మనకి జన్మ ఇస్తే, ప్రసవ వేదన అంటే ఏమిటి? డెలివరీ అంటే డెత్ కింద సమానం అన్నారు. ఆడవారికి పునర్జన్మే. అటువంటి పునర్జన్మకి కూడా కారణమైనటువంటి తల్లులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పట్టించుకోకుండా భోగ విషయానికి వచ్చి ఆ తల్లి స్థానంలో ఇంకోళ్ళని కల్పించుకొని వాళ్ళ పట్ల మమకారం పెంచుకునేటువంటి వాళ్ళు ఉన్నారే, ఇంతకంటే అజ్ఞానం లోకంలో లేదు. కనుక విశ్వాసం చాలా ముఖ్యం, కృతజ్ఞతాభావం ఉండాలి. రామచంద్రమూర్తి తదేకంగా బాధపడ్డారట. ఇక్కడ తాపస ధాన్యం అని ఒకటి ఉంటుంది. అడవిలో అడవిలో మామూలుగా ఋషీశ్వరులు తపస్సు చేసుకుంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారట? దున్నరు, ఏం చేయరట. వర్షాకాలంలో గింజలు ఇట్లా జల్లుతారట, దాన్ని తాపస ధాన్యము అంటారు. అంటే మామూలుగా వడ్లు లాంటివి ఉంటాయి కదా, వడ్లు మొదలు జొన్నలు మొదలైనటువంటి రాగులు, ఇట్లా తృణధాన్యాలు ఉంటాయి. వీటిని ఏం చేస్తారట? వర్షాకాలంలో ఇట్లా జల్లుతారట. మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు చూడండి, తుమ్మ చెట్లు ఇవన్నీ అడవిలో జల్లుతారు. అట్లా తపస్సు చేసేవాళ్ళు ధాన్యాలు జల్లుతారట. దాన్ని ఏం కలుపు తీయరు, దున్నరు, ఏం చేయరట. అట్లా మొలిచిన వాటి ద్వారా వచ్చిన ధాన్యాన్ని వాళ్ళు ఆహారంగా తీసుకుంటారట. అంటే ఏ జీవికి పనికిరాని వస్తువుని వాళ్ళు ఆహారంగా తీసుకుంటారు. అట్లాంటి తాపస ధాన్యాన్ని తీసుకొని దాన్ని పిండి చేసి, ఆ ధాన్యాన్ని పొట్టు తీసి పిండి చేసి ఒక బాగా వస్త్రం తీసుకున్నాట. తెల్ల వస్త్రాన్ని తీసుకొని నారచీరని తీసుకొని ఆ నారచీర పరిచి, దర్భలు పరిచి, దాని మీద నారచీర పరిచి దాని మీద తండ్రికి సమర్పించినటువంటి పిండాలని సమర్పించాట రామచంద్రమూర్తి. ఇట్లా ఆ తర్వాత పిండ ప్రదానం చేసిన తర్వాత నదికి వెళ్ళి మళ్ళీ స్నానం చేసి అందరూ కూడా పవిత్రులయ్యారట. ఇట్లా పితృకార్యమంతా కూడా శాస్త్రోదకంగా చే శాస్త్ర ప్రకారం చేశాట రామచంద్రమూర్తి. ఏతత్తే రాజశార్దూల విమలం తోయం అక్షయం పితృలోకగతస్యాద్య మద్దత్త ఉపతిష్యతి.
మహారాజా చేతిలో నీళ్లు తీసుకున్నాడు, గంగానదిలో నిలబడ్డాడు రామచంద్రమూర్తి. చేతిలో నీళ్లు పట్టుకొని, ఓ మహారాజా, నీవు పితృలోకానికి వెళ్ళడానికి నేను జలాన్ని సమర్పిస్తున్నా, ఈ జలాన్ని తీసుకొని ఈ తర్పణోదకాల ద్వారా నువ్వు అక్షయమైనటువంటి పుణ్యలోకానికి వెళ్ళుగాక, నీకు నమస్కరిస్తున్నానన్నాడు. ఈ అనుకోకుండా ఈ కథ అమావాస్య రోజే వచ్చిందండి. పితృదేవతల యొక్క ఆరాధన. పితృలోకానికి వెళ్ళడానికి నీకు మార్గం ఇస్తున్నాను తండ్రి, నువ్వు వెళ్ళమని చెప్పి తర్పణాన్ని ఇచ్చాట. అక్షయమైనటువంటి తర్పణం తర్పణం ఇచ్చాట. అట్లా జలం వదిలిపెట్టి తండ్రి గురించి విపరీతంగా దుఃఖం పడ్డాట. తండ్రి తండ్రిని తలుచుకొని ఆ బంధువులందరితో చెప్పుకొని బాధపడ్డాట. తతో మందాకినీ తీరం ప్రత్యుత్తీర్ధ్య రాఘవ పితుశ్చకార తేజస్వి నిర్వాసం భ్రాతృభిస్సహ ఇంగుదీ బదరీమిశ్రం పిణ్యకాం దర్భసంస్తరే న్యస్తః రామ సుదుఃఖార్తో రుదరన్ వచమబ్రవీత్. ఈ అడవిలో దొరికేటువంటి తాపస ధాన్యాన్ని పిండం చేస్తూ అది కలిపేటప్పుడు తలుచుకొని బాధపడ్డాట. పంచభక్ష్య పరమాన్నాలు ఆవు నెయ్యితో చాలా మధురమైన పదార్థాలతో బంగారు పళ్ళెల్లో తినగలిగేటువంటి ఓ తండ్రి చక్రవర్తి, నీకు నేను ఏమీ చేయలేకపోతున్నాను. ఈ నేల మీద, కటిక నేల మీద దర్భలు పరిచి ఆకు వేసి నారచీరలతో వేసిన వస్త్రం మీద ఇంగుది బదరీ మిశ్రం, చివరికి భోజనాన్ని పెట్టడానికి మధుర పదార్థం కూడా లేదు, ఉప్పు పప్పు కూడా లేదు, కేవలము ఆ నివ్వెర ధాన్యాన్ని తీసుకొని దానితో పిండం తయారు చేసి పిండ్యకాం దర్భతస్తరాం, దర్భల్ని పరిచి దీని మీద పెడుతున్నాను. ఎప్పుడూ కూడా కటిక నేల మీద నువ్వు ఏది తీసుకొని ఎరగవు, కింద పడ్డ వస్తువు కూడా తీసుకొని ఎరగవు, అటువంటిది ఈ రోజున నీకు నేల మీద పెడుతున్నా. న్యస్త రామ, ఈ నీ కుమారుడైనటువంటి జ్యేష్ఠ కుమారుడు రాముడు గోత్రనామాలు చెప్పుకొని ఆ పిండాన్ని అక్కడ పెడుతున్నట్ట. సుదుః దుఃఖభారాన్, ఆ పిండము నేల మీద దర్భల మీద పెట్టేటప్పుడు విపరీతమైన దుఃఖం వచ్చిందట ఆ రామచంద్రమూర్తికి. తండ్రి కళ్ళ ముందు కనబడ్డాట. ఆ తర్వాత మామూలుగా మనం పితృదేవతల కార్యాలు చేసేటప్పుడు చదువుతాం కదా, ఇదం భుంక్ష్వ ఇదం భుంక్ష్వ అని. ఆ పిండం అక్కడ పెట్టి, తండ్రి ఇదం భుంక్ష్వ మహారాజా, ఓ చక్రవర్తి దశరథ మహారాజా, నేను ఇచ్చే ఈ నివరి ధాన్యంతో తెలిసినటువంటి పిండాన్ని ప్రీతోహం, ప్రీతితో స్వీకరించు. లేదా అంతేకాకుండా నీళ్లు కూడా ఇస్తున్నా, నీళ్లు కూడా తీసుకో. యదన్న పురుషో భవతి తదన్నాస్తస్య దేవత, ఇంతకంటే నేను ఇవ్వలేను, ఇప్పుడు నాకు నిత్యము నేను తినేటువంటి ఆహారం ఇదే స్వామి తండ్రి స్వీకరించు అన్నాడు. ఈ విధంగా దశాహం చేశాట. చేసి కార్యక్రమం చేసిన తర్వాత ఆ చాలా దుఃఖపడుతున్నట్ట. తండ్రి యొక్క చరిత్రని తలుచుకొని ఆ తండ్రి చిన్నప్పటి నుంచి తన్ని పెంచిన విధానం, ఆ అందరి విషయంలో, తర్వాత తాను శివధనుర్భంగం చేస్తే ముచ్చటపడ్డ విషయం, ఇవన్నీ తలుచుకొని విపరీతమైన ఆనందాన్ని అనుభవించాట. తండ్రి తండ్రిని తలుచుకొని గర్వపడ్డాట. ఇటువంటి తండ్రి లోకంలో ఎవరికి ఉండరు, నా అదృష్టం అనుకున్నాడు.
ఈ తర్వాత ఆ తర్వాత భరతుడు అన్నగారితో మాట్లాడుతున్నాడు. శాంతితా మామికా మాత దత్తం రాజ్యం ఇదం మమ తద్దత్తామి తవైవాహం భుక్ష్వరాజ్యం అకంటకం. స్వామి, నన్ను అనుగ్రహించు. ఏ తల్లి యొక్క భ్రమతో కోరికతో సమస్తమైనటువంటి రాజ్యము నాకు అప్పగించబడ్డట్టుగా భావన చేసి భ్రమించావో ఈ రాజ్యమంతా ఇట్లాగే ఉంది, నేను ముట్టుకోలేదు, ఇంకా దీన్ని నేను స్వీకరించలేదు, దీన్ని నువ్వు తీసుకో. సాంత్విక మామికా మాత, చాలా స్వార్థం చేత విపరీతమైనటువంటి స్వార్థము కోరికలతో నా తల్లి ఏదైతే కోరిందో ఆ కోరిక ప్రకారం నాకు రాజ్యం సంక్రమించినట్టుగా అనుకున్నావు, కానీ ఈ రాజ్యాన్ని నేను స్వీకరించలేదు స్వామి, ఇది నీకే కానుకగా ఇస్తున్నా. ఏ తల్లి అయితే దుర్మార్గమైన కోరికతో కోరిందో అది నేను స్వీకరించదలుచుకోలేదు, నీ రాజ్యాన్ని నీకే ఇస్తా అని గతింఖర ఇవాస్వస్య తార్ష్యహాస్యేన పతివ్రత పతి పతిత్రణ. యా గుర్రం మోయవలసినటువంటి బరువుని గాడిద ఎట్లా మోస్తుంది, నేను మొయ్యలేను, ఈ రాజ్యభారాన్ని నేను వహించలేను కనుక గరుత్మంతుడు, గుర్రం కూడా కాదు, గరుత్మంతుడు వహించవలసినటువంటి భారాన్ని ఈ గాడిదగా నేను ఎట్లా మోస్తాను కనుక నేను వహించలేను. రామ కృతాత్మా భరతం సంయా సమాశ్వాస ద్వారయన్. పరిపూర్ణ జ్ఞానం కలిగినటువంటి పరిపూర్ణ బ్రహ్మవేత్త అయినటువంటి వైరాగ్య సంపన్నుడైన రామచంద్రమూర్తి ఇట్లా పదే పదే మాట్లాడుతుంటే, ఆ భరతుడు మాట్లాడుతుంటే భరతుడిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని భుజం మీద చేసిన ఆయన, ఎంత ధర్మాత్ముడురా నువ్వు, మన తండ్రి మనకి లేడురా అని దుఃఖపడ్డట. అంటే మనం మనం మాట్లాడుకునేటప్పుడు మధ్యవర్తిగా పెద్ద మనిషిగా ఉండే తండ్రి ఇప్పుడు మనకి లేడు, తండ్రి లేని జీవితం గడుపుతున్నాను రా అని బాధపడి నాయనా అని చెప్పి, ఇప్పుడు అంటే తండ్రి లేను అని చెప్పి అతన్ని అనురాగంగా భుజం మీద చేయేశాడంటే నువ్వు బాధపడద్దురా, నాకురా తండ్రి లేనిది నీకు నేనున్నాను కదా అని. అంటే జ్యేష్ఠుడు కదా, నేనైతే నీకు తండ్రి లాంటి వాడిని, జ్యేష్ఠ భ్రాత పితుస్సమః, పెద్ద పెద్ద అన్నగారు తండ్రితో సమానంట, కనుక నేను నీకు తండ్రిగా ఉన్నాను కానీ నాకు తండ్రి ఎక్కడున్నాడు రా, నాకు తండ్రి లేడురా అని బాధపడ్డట. ఆత్మనః కామాన, ఈ నాయన తండ్రి పోయాడని దిగులు బాధపడవద్దని వేదాంతం చెప్పాట. ప్రతి జీవుడు కూడా ఒంటరిగా వస్తాడు, ఒంటరిగా వెళ్ళిపోతాడు, ఎవరి వెంట ఎవరు వెళ్ళరు. వారి వెంట ఉండేటువంటి బాంధవ్యాలు రుణానుబంధ రూపేణ రుణము మాత్రమే తీర్చుకొని వెళ్ళిపోయారు. అనంతమైన పుణ్యాలు చేసి, అనేక అశ్వమేధయాగాలు చేసి, దానం చేసి, చాలా గొప్ప గొప్ప విషయాలు చేసి, పుత్రకామేష్టి చేసి మన్ని సంతానంగా పొందినటువంటి మహనీయుడు మహనీయుడైనటువంటి చరి చారిత్రక పురుషుడైన మన తండ్రి గారు మన్ని వదిలిపెట్టి వెళ్ళారు నాయన. ఆత్మానం ఆసో అచత్వం కిమన్యం అశోచతే.